పాత్రికే మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వాళ్ళ సహాయ సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు ఎన్నికల సమయంలో రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు చట్టానికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి కార్యకలాపాలు వీటినన్నింటినీ కూడా దృష్టికి రూపంలో ఇవ్వడం జరుగుతా ఉంది పోస్టల్ ఎన్నికలు బ్యాలెట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు పోలింగ్ జరుగుతున్నప్పుడు అనధికారికంగా కొంతమంది పోలింగ్ బూత్లో ఎవరైతే ఎంట్రీ కాకూడదు పట్టాభిరామ్ రెడ్డి లాంటి వాళ్ళు లోపలికి ప్రవేశించి నిబంధనలను ఉల్లంఘించడం కూడా జరిగింది అది ఒక్కటే కాదు చాలామంది పిఎల్ బూత్ లెవెల్ ఆఫీసర్స్ తెలుగుదేశం పార్టీ డివిజన్ కార్యాలయాలు ప్రతి డివిజన్లో కూడా వారి కార్యాలయాలు ఉంటాయి ఆ కార్యాలయాలకు వెళ్ళి ఓటర్ అన్నింటినీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం పిఎల్కోస్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నటువంటిది ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ విందు ఉన్న నేపథ్యంలో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఆఫీసులకు వెళ్ళడం ఒకవేళ ఇంట్లో వాళ్ళు కానీ ఓటర్లు కానీ లేనట్లయితే వేరే ఎవరి ఎవరికైతే తీసుకునేటటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి అందజేయడం చేయాలి కేంద్రంలో పాలకపక్ష సహకారం ఉంది అన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి కూటమికి అధికారులందరూ కూడా కొబ్బు కాస్త ఉన్నారు దీన్ని మేము కంప్లైంట్ రూపంలో ఇచ్చాం ఈ విషయాల పట్ల మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరాలన్నీ వివరిస్తారు నేను ఒక్కటే చెప్తా ఉన్నాను ఆధారాలతో కూడా ఫిర్యాదు ఇచ్చాం ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారు వికాస్ వర్మ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఆయన మాకు ఎటువంటి మా సమ్మతమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆధారాలు సమర్పించినప్పటికీ కూడా ఒకరి మీద ఒక పిఎల్ఓ మీద మేము ఆరు ఆరు ఏడు మీద కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒకరే ఒకరి మీద కంప్లైంట్ తీసుకోవడం ఒకరి మీద యాక్షన్ తీసుకోవడం మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం ఇదంతా కూడా చట్ట విరుద్ధం నిబంధనలకు గమనించుకోవాలి ఎక్కడ ఈ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ పిఎల్ఓస్ కానీ వీళ్ళందరూ కూడా అధికార పక్షం రాష్ట్రంలో అధికార పక్షం ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద చర్యలు తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందో కూటమికి ఎక్కడ కోపం వస్తుందో అన్నటువంటి ఒక భావనతో నిష్పాక్షికంగా వ్యవహరించకుండా ఒకవైపు కొవ్వు కాయ కాయడం అనేటువంటిది మేము చాలా గ్రహిస్తా ఉన్నాం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఏడుగురి కింద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నేను ఒక్కటే చెప్తా ఉన్నా అధికారం అన్నటువంటిది తాత్కాలికం శాశ్వతం కాదు అది ఎవరైనా కూడా చట్టానికి లోబడే పని చేయాలి అది ఎంత పెద్ద అధికారైనా అయినా కూడా పిఎల్ఓ కావచ్చు రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు మున్సిపల్ కమిషనర్ కావచ్చు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కావచ్చు ఐజీ కావచ్చు ఎవరైనా కూడా నిబంధనలకు లోపడే చేయాలి మేము ఒక్కటే కోరుతా మీరు వ్యవహరించండి మీరు పక్షపాత ధోరణితో వ్యవహరించొద్దు పక్షపాత ధోరణి మీరు చూపించినట్లయితే రాబోయేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం తప్పకుండా మీ నిన్న చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎలాగైతే తాత్కాలికమో అధికార దుర్వినియోగం అన్నటువంటిది రికార్డులో ఉంటుంది అధికార దుర్వినియోగం చేసినప్పుడు అది ఎంత సమయమైనా కూడా కావచ్చు ఏదో ఒక రోజు చర్యలు తప్ప కింద స్థాయి అధికారులు కానీ పై స్థాయి అధికారులు కానీ మేము ఆధారాలతో సహా మేము కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం ఎవరు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు ఏ పోలీస్ అధికారులు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు ఎవరు కూటమికి కొమ్ము కాస్తున్నారు అన్నటువంటి విషయం ఆధారాలకు సహా మా దగ్గర ఉన్నాయి బహుశా ఈరోజు మేము చెప్తే మేము ఫిర్యాదిస్తే పెడచే పెట్టవచ్చు కానీ భవిష్యత్తులో చర్యలు తప్పవు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు వీళ్ళలో వీళ్ళు చేసినటువంటి చట్ట విరుద్ధమైనటువంటి చర్యల్ని మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వీడియోతో సహా ఈ యొక్క ఆధారాలన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది అయినప్పటికీ ఒకే ఒక బియర్ఓ శివకుమార్ గారి మీద యాక్షన్ తీసుకుంటాను మిగతా వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకోలేను అని కమిషనర్ గారు చెప్పడం జరిగింది ఇది నిజంగా మున్సిపల్ కమిషనర్ గా ఒక ఐఏఎస్ అధికారి తీసుకోకుండా నామిషుడి ధోరణి వ్యవహరించడం ఎన్నికలు అయిపోతాయిలే ఆ తర్వాత ఏం జరుగుతుందిలే అన్నటువంటి ఒక ధోరణిలో పోవడం నిజంగా ఇది గర్ణించగ విషయం